హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగ సంఘాల కీలక నిర్ణయం, ఉద్యోగులు, పెన్షనర్ల డిఏ బకాయిలు, ఐఆర్ పీఆర్సీపై ముఖ్య ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. బకాయిలు విడుదల చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపునకు ప్రణాళికను ప్రవేశపెట్టాలని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ డిమాండ్ చేశారు. శనివారం రాజమహేంద్రవరం జేకే గార్డెన్స్లో నిర్వహించిన ప్రభుత్వ ఉద్యోగుల జిల్లా కౌన్సిల్ సమావేశంలో అయినా ఆ మేరకు డిమాండ్ చేశారు. స్వయంగా సీఎం చంద్రబాబు ఈ మేరకు అసెంబ్లీలో ప్రకటించారని, రెండు డిఏలు సైతం విడుదల చేయాల్సి ఉందని ఆయన అన్నారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో సూర్యనారాయణ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను ప్రణాళికబద్ధంగా చెల్లించాలని, రెండు వేల ఇరవై మూడు నుంచి వేతన సవరణ చేయాల్సి ఉందన్నారు. ఉద్యోగులకు ఐఆర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం అందుకు అనుగుణంగా వేతన సవరణ సంఘం ఏర్పాటు చేయాలన్నారు. ఇందుకు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తిని వేతన సవరణ సంఘం అధ్యక్షుడిగా నియమించాలని డిమాండ్ చేశారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం రమేష్, జిల్లా అధ్యక్షుడు వర్మ తదితరులు అయితే పాల్గొన్నారు. దీనిపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందని అయితే తెలియాల్సి ఉంది. నిన్నటి రోజు జరిగిన ఈ యొక్క సమావేశంలో అయితే కనుక ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపుకు ప్రణాళిక ప్రవేశపెట్టాలని అయితే ఈ యొక్క ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ అయితే డిమాండ్ చేశారు.